ఇంట్లో ఉండడానికి వీలేదని చెప్పేసి గగన్ శివను మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అరే ఒకసారి నేను చెప్పేది వినరా అని చెప్పేసి శారద ఎంత చెప్పినా వినిపించుకోకుండా వీడు ఇంట్లో ఉండే ప్రసక్తే లేదురా అనే విధంగా అంటుండగా వెంటనే శారద నీకు విషయం చెప్పాలి, ముందు నాతో రారా అని చెప్పేసి వెంటనే చేపట్టుకొని పైకి తీసుకెళ్తుంది. ఈలోపు వెంటనే భూమి కంగారుతో అసలు బావేంటి ఏం చెప్పకుండా అలా డ్రైవింగ్ చేసుకుంటూ నన్ను వదిలేసి వచ్చాడు, ఏం జరిగిందని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు గగన్ చేపట్టుకొని శారద లోపల తీసుకెళ్తుంది. ఏంటమ్మా ఏంటి అని అంటుండగా, ఏంటా అసలు నీకేం చెప్పాలో అర్థం కావట్లేదురా, కానీ ఒక నిజం తెలిసింది. ఏంటా నిజం? ఏంటా నీ చెల్లి ఆ శివను ప్రేమిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఒకసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవునరా, నువ్వు ఎలా అయితే భూమిని ఇష్టపడ్డావో ఇప్పుడు నీ చెల్లి శివను ఇష్టపడుతుంది, శివ కూడా పూర్ణిని ఇష్టపడుతుంది. అందుకే అర్థం చేసుకొని ఇక నుంచలేనా శివను మెడలు పట్టుకొని బయటికి గెంటేయడం, వాళ్ళు నమ్మించి మోసం చేశారు అని చెప్పేసి ఈ మాటలు కట్టిపెట్టరా. ఏదో భయంతోనా లేకపోతే భక్తితోనా నాకు తెలియదు, కానీ ఈ కుటుంబాన్ని ఆశ్రయించాడు. ఈ విషయం చెప్పడానికి ఎందుకు ఆలోచించాడో పక్కన పెడితే ఇప్పుడు నీ చెల్లి జీవితం శివ చేతిలో ఉంది. ఆ తర్వాత నీ చెల్లి ఏదైనా చేసుకునేంత సాహసం కూడా చేస్తుంది అనే విధంగా శారద గగన్కి నచ్చ చెప్తుంది. అప్పుడు వెంటనే గగన్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత నీ ఇష్టం రా, నీ ఇష్టానికే వదిలేస్తున్నా అని చెప్పేసి శారద కింది కిందికి వచ్చేస్తుంది. ఈలోపు పూర్ణి ఇక చాలా బాధపడుతూ ఉంటాడు కదా, వెంటనే క్షమించు శివ, నా వల్లే కదా ఇదంతా జరిగింది. అబ్బే నీ వల్లనా? నీ వల్ల ఏదీ లేదులే, అయినా వద్దులే శివ, నా వల్ల ఇదంతా జరిగింది అని విధంగా అంటుండగా ఇంట్లోకి రా శివ, లేదు బావ ఒప్పుకున్నదాకా నేను ఇంట్లోకి రాను అని అంటుండగా పర్లేదు శివ, అమ్మ మాట్లాడడానికి అన్నయ్యను లోపలి తీసుకెళ్ళింది, రా శివ, లేదు ఎట్టి పరిస్థితుల్లో నేను లోపలికి రాను అని ఈ విధంగా శివ అంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే శివ దగ్గరికి గగన్ వస్తాడు. లోపలికి రా అని చెప్పేసి అన్న తర్వాత శివ గబ్బుకున్న భయంతో లేస్తాడు. లోపలికి రా అని కోపంగా అంటాడు. వెంటనే లోపలికి శివన్ తీసుకొని పూర్ణి వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత వెళ్ళి స్నానం చేపో అన్న తర్వాత వెంటనే శివ వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు. ఈలోపు ఇక భూమి కోపంతో ఇంటికి వచ్చేస్తుంది.
ఏరా ఏం జరిగిందిరా, అసలు ఏదో జరిగిందట అని విధంగా అంటుండగా, ఏం లేదక్క ఏం లేదు, అదే నిన్ను ఏదో అన్నాడట కదా బావా, అడిగేస్తా కడిగేస్తా ఏడున్నాడ్రా అని విధంగా అంటుండగా, అక్క బావకు నిజం తెలిసింది. ఏంట్రా ఏమంటున్నావు? అక్క బావకు మన విషయం నిజం తెలిసింది, నువ్వు నా సొంత అక్కవని తెలిసింది అని విషయం అనేసరికి వెంటనే గగన్ తన రూమ్లో నుంచి బయటకు వస్తాడు. వెనక్కి తిరిగి చూసేసరికి గగన్ భయంతో భూమి వణుకుతూ ఉంటుంది. నిజం తెలిస్తే ఇక ఈ మాట ప్రకారం ఎన్ని నిందలు వేస్తాడేమో అని భయపడుతూ ఉంటుంది భూమి. అప్పుడు భూమి చూసి, నీ ఇప్పటి వరకు నువ్వు చేసిన మంచి ఏంటో తెలుసా? ఇదే మంచి. మీ తమ్ముణ్ణి తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు చూసావా, అది మంచి. ఇక ఈ మంచితనానికి నేను నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాను చెప్పేసి భూమిని మెచ్చుకునేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అయినా మెచ్చుకున్నానని చెప్పేసి నెత్తిలో ఎక్కాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శివన్ తీసుకొచ్చి నువ్వు తమ్ముడు కాకుండా తనని ఇంట్లో పెట్టి ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్లా ఎలా ఉంచాలనుకున్నావో అదే ప్రకారంగా శివ కూడా ఇక్కడ నడిచాడు. అది నాకు బాగా నచ్చింది. ఎన్ని రోజులైనా కూడా ఎలా ఉండాలో అలాగే ఉన్న శివకు నువ్వు ఎలా అక్కవైనా కూడా ఇక ఆ బంధాన్ని దూరం పెట్టి ఇంట్లో ఎలా ఉన్నాడో అలా ఆలోచించి ఉన్నాడు కాబట్టి ఆ మెంటాలిటీ నచ్చింది. అందుకనే నువ్వు తీసుకొచ్చిన శివ నీ కట్టుబాట్లకు నమ్మి ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాడు కాబట్టి అందుకే నిన్ను మెచ్చుకుంటున్నా అని చెప్పేసి గగన్ అలా చెప్పి వెళ్ళిపోతాడు. ఈలోపు ఏంటిరా ఏం జరుగుతుంది అసలు, మీ బావ నిన్ను యాక్సెప్ట్ చేయడం ఏంటి? అదే అక్క, అదే నాకు చాలా సంతోషంగా ఉంది, ఏదేది ఒక సమస్య తీరింది అని విధంగా అంటుండగా ఈలోపు వెంటనే భూమి దగ్గరికి శారద వస్తుంది. అసలు బావేంటత్తయ్య ఇంత హఠాత్తుగా శివను ఒప్పుకుంటాడని అనుకోలేదు, దానికో కారణం ఉందమ్మా. ఇక మరోవైపేమో మీరా మాత్రం చాలా కోపంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఏమైంది మీరా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఒక శనిగ్రహం ఎదురైంది అని అంటుండగా, ఏమైంది శనిగ్రహమా? అవును, ఆ శారద లేదు, అది అది నాకు ఎదురైంది. ఏమంది ఏంటి? ఏమనడమా? దాన్ని చూస్తుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది అని విధంగా అంటుండగా, అవును మీరా నువ్వు చెప్పేది నిజమే, కొంతమంది చూస్తుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంటుందిలే, అయినా కొన్ని కొన్ని విషయాలు అలాంటికి దూరంగా ఉండాలలే అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఈలోపు కేపీ ఇంటికి వచ్చేస్తాడు. ఏంటి కేపీ, నీ మొదటి భార్య ఎదురుపడి ఇక మీరాను బాధ పెట్టిందట కదా? హా, నిజమే అపూర్వ గారు, నా మొదటి భార్య శారద ఎదురు పడ్డది. కానీ ఒక నిజం చెప్పాలా అనుకున్నాను. కానీ ఆ నిజం చెప్పలేని పరిస్థితులలో తను వెళ్ళిపోయింది. కానీ ఒక పది నిమిషాలు ఉంటే ఖచ్చితంగా తనకి నన్ను ఎవరు చంపారా అని ఆ విషయం చెప్దామనుకున్నాను అనేసరికి మీరా ఏంటి మిమ్మల్ని చంపాలే పరిస్థితి ఎవరు తెచ్చారండి? ఆ రోజు మీరు చావు బ్రతుకులో ఉంటే కాపాడింది వీళ్ళే కదా, అలాంటప్పుడు మిమ్మల్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అని అంటుండగా ఇక అపూర్వ గుటుకలు వేస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు ఇక మీరాకు చెప్పాలనా అని అంటుండగా, ఏంటండి మిమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే మా వదినను అపూర్వ గారు చెప్పాలా అని అడుగుతున్నారు అని అంటుండగా వెంటనే అపూర్వ గుటకలు వేస్తూ ఉంటుంది. నువ్వు కావాలని చెప్పేసి ఈ విషయాన్ని ఇష్యూ చేయడానికి, నిజం చెప్పడానికి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపేమో ఇక గగన్, భూమి అందరు కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే అలా తింటుండగా, అత్తయ్య ఈరోజు అన్ని ఐటమ్స్ అందరికీ నచ్చినాయి, నా నా చేతిలోతో నేను చేశాను. ఏంటమ్మా స్పెషల్? ఏంటా ఈరోజు లైఫ్లో మర్చిపోలేని రోజు అనే విధంగా శివ ఇంటికి అందరికీ నిజం తెలిసిన తర్వాత అంత త్వరగా ఒప్పుకుంటారని అనుకోలేదు అనే విధంగా భూమి అందరికీ కావలసిన ఐటెం చేస్తుంది. ఇక ఈలోపు గగన్ వస్తాడు కదా, భోజనం చేస్తున్న సమయంలో వెంటనే శివకు పొలమారుతుంది. అయ్యో శివ అని చెప్పేసి పూర్ణి పక్కన కూర్చుండు కదా, వెంటనే తలకు కొట్టి అలా వాటర్ తాగిస్తూ ఓకేనా శివ, ఆ పర్లేదు అని చెప్పేసి అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరిని చూసిన జంట గగన్ శారద మనసులో అనుకొని ఎలాగైనా సరే శివ ఇంటి అల్లుడైతే ఇక ఇక్కడే ఇద్దరు ఈ ఇంట్లోనే ఉంటారని చెప్పి శారద అనుకుంటూ ఉంటుంది. ఈలోపు శివకు ఫోను బిందు చేస్తూ ఉంటుంది. కాల్ కట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఎవరు శివ ఫోన్ లిఫ్ట్ చేయి, అంత ఇంపార్టెంట్ కాదులే అని మళ్ళీ చేస్తూ ఉండగా ఏంటి శివ ఫోన్ కట్ చేస్తున్నాడు అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే ఆ టేబుల్ మించెల్లేసి పక్కకెళ్ళి, ఏంటి బిందు కట్ చేస్తుంటే చేస్తున్నావు? ఏం లేదు, మన విషయం భూమికి చెప్పావా అని ఫోన్ చేశాను. చెప్పలేను కానీ ఇక జరిగిన విషయం, భూమి మా అక్కన్న విషయం, అది బావకు తెలవడం, గొడవ అవ్వడం, ప్రతి ఒక్క విషయం బిందుకు చెప్పిన తర్వాత ఏంటి ఇదంతా జరిగిందా, అన్నయ్య నిన్ను కొట్టాడా? అవును బిందు, కానీ అర్థం చేసుకొని బావ నన్ను ఇప్పుడు ఇంట్లోనే ఉండనిచ్చాడు, ఎలా అయితుందిలే, కానీ ఈ విషయం త్వరగా భూమికి చెప్పు అని అంటుండగా ఎలాగైనా సరే మన విషయం ఖచ్చితంగా అక్కకి చెప్తాను ఇందు బిందు అని చెప్పేసి అంటుండగా ఈలోపు పూర్ణి అటు వెళ్తుండగా ఇక బిందు అనే మాట వినబడుతుంది. అదేంటి శివ బిందుతో మాట్లాడుతున్నాడా అని చెప్పేసి అడగబోతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో తెలుసుకో.